హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ అయితే చేసేయండి. సెప్టెంబర్ 7వ తేదీన మనకు భాద్రపద పౌర్ణమి రాబోతుంది. అదే రోజున ఒక ప్రత్యేకమైన ఆకాశ సంఘటన జరగబోతుంది. అది సంపూర్ణ చంద్రగ్రహణం. ఈరోజు చాలా శక్తివంతమైన రోజుగా శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ప్రత్యేకంగా ఈరోజు కొడుకులు ఉన్న ప్రతి తల్లిదండ్రులు మాత్రం ఈ రోజున ఒక పరిహారం తప్పకుండా చేయాలి. ఎందుకంటే ఈ గ్రహణం రోజున చేసే ఆ చిన్న పరిహారం వలన పిల్లల జీవితంలో ఉన్న గండాలు, కీడు, దురదృష్టం దూరమవుతాయి. పిల్లల ఆరోగ్యం, చదువు, కెరీర్ అన్నీ సాఫీగా సాగుతాయి. పిల్లల ఎదుగుదల అద్భుతంగా జరుగుతుందని మన వేద పండితులు కూడా ప్రత్యేకంగా చెప్తున్నారు. కొడుకుల రక్షణ కోసం ఈ రోజున చేసే ఈ ఒక్క పరిహారం జీవితాంతం శుభ ఫలితాలను ఇస్తుందని, అందుకే ఈ భాద్రపద పౌర్ణమి చంద్రగ్రహణం రోజున మీరు ఈ ప్రత్యేకమైన పరిహారం తప్పకుండా చేసుకోండి. ఎందుకంటే ముఖ్యంగా ఈ గ్రహణం ఎఫెక్ట్ అనేది మొత్తం కూడా ఈ మగపిల్లలపైనే పడుతుంది. అలానే కొడుకులకు ఏంటంటే కీడు జరిగే అవకాశం ఉంటుందని మనకు జ్యోతిష నిపుణులు కావచ్చు, వేద పండితులు కావచ్చు చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే ఈ గ్రహణం ఎఫెక్ట్ అనేది పడకుండా ఉండాలంటే మాత్రం తప్పనిసరిగా ఈ పనిని చేయటం వలన ఎదుగుదల బాగుంటుంది. వారిపై ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. దిష్టి దోషాల నుంచి కూడా వాళ్ళు బయటపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎలా చేయాలి? గ్రహణం రోజు ఏ నియమాలను ఆచరించాలి? గ్రహణం అనగానే మనం భయపడిపోతూ ఉంటాం. గ్రహణం రోజున ఏంటంటే కొన్ని నియమాలు, కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా అందరూ కూడా పాటిస్తూ ఉంటారు. ఎందుకంటే అలా పాటిస్తేనే ఆ గ్రహణం నుంచి మనకు విముక్తి కలుగుతుంది. అలానే గ్రహణ విషకిరణాలు మనల్ని ఏమీ చేయలేవన్నమాట. కొంతమందికి ఏంటంటే ఈ గ్రహణం అనుకూలంగా ఉంటుంది, ఇంకొంతమందికి ఈ గ్రహణం కీడు కూడా చేస్తుందన్నమాట. ఇప్పుడు వచ్చే ఈ గ్రహణం కనుక మనకు చంద్రగ్రహణం ఇది ఖచ్చితంగా మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే 3/2 గంటల పాటు మనకి గ్రహణం అనేది ఏర్పడుతుందన్నమాట. అందుకే తగు జాగ్రత్తలు తీసుకోవాలి. గ్రహణ సమయాలలో తినటం కానీ లేదంటే తాగటం కానీ చేయకూడదు. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. కానీ కొంతమంది ఏంటంటే మూఢనమ్మకంగా భావిస్తూ ఉంటారు. అలా చేసుకోవడం వలన మనకు ముఖ్యంగా గ్రహణ సమయాలలో ఇలాంటివి చేయటం వలన దానికి తోడు ఏంటంటే గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా బయటికి వెళ్ళటం, అలానే తిరగటం ఇలాంటివి చేయకూడదు. గ్రహణ సమయంలో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మీరు ముఖ్యంగా పిల్లల్ని కూడా బయటికి తీసుకెళ్ళకపోవటమే మంచిదన్నమాట. అలానే ఈ గ్రహణం రోజు మీరు పిల్లలు, మగపిల్లలు ఉన్నవారు అంటే పిల్లల్లో ఎదుగుదల అనేది ఉండదు, పిల్లలకు దిష్టి దోషాలు ఉంటాయి, అనేక రకాల ఇబ్బందులు వస్తూ ఉంటాయి. గ్రహణం అనేది చాలా వరకు కూడా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కొంతమంది గ్రహణాలు అంటే భయపడిపోతుంటారు, కొంతమంది పౌర్ణమి అంటే భయపడతారు. కాబట్టి ఈ గ్రహణం సంపూర్ణంగా ఏర్పడుతుంది. పిల్లలకి ఏంటంటే మంచి జరగాలన్నా, మంచి ఫలితాలు రావాలన్నా ఈ పరిహారం ఖచ్చితంగా చేయాలన్నమాట. ముఖ్యంగా ఇలా చేయటం వలన పిల్లలపై ఎలాంటి నెగిటివిటీ అనేది ఉండదు, చెడు అనేది ఉండదు. ఆ గ్రహణ విసకిరణాల నుండి అంటే గ్రహణం పట్టి వదిలేస్తుంది కదా, వదిలేసిన తర్వాత కొన్ని విసకిరణాలు అనేవి ఉంటాయన్నమాట. అవేంటంటే ముఖ్యంగా ఈ పిల్లలపైన ప్రభావం చూపుతాయని మనకు వేద పండితులు చెప్తూ ఉన్నారనమాట. అలా కాకుండా ఉండాలంటే మన పిల్లలు చక్కగా ఉండాలి, హ్యాపీగా ఉండాలన్నా ప్రతి తల్లిదండ్రులు కూడా ఈ పరిహారం చేయండి. అంటే ఇంట్లో పెద్దవారు పరిహారం చేసుకుంటే సరిపోతుంది. మీరు గ్రహణం తర్వాత కూడా చేయవచ్చు, గ్రహణం కంటే ముందు రోజు కూడా చేసుకోవచ్చు, ఏం కాదు. పౌర్ణమి ఉంటుంది కాబట్టి ఆ సమయాల్లో చేసుకోవడం వలన మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. దైవానుగ్రహం కూడా కలుగుతుంది. ఇంకా పిల్లలకి ఎదుగుదలలో ఇబ్బందులు అనేవి ఉండవన్నమాట. మన పిల్లలు ఏంటంటే ఇంకా లైఫ్లో చక్కగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా చేసుకోండి. ఇక్కడ ఇది కూడా గుర్తుపెట్టుకోండి, మగపిల్లలకు మాత్రమే చేయాలండి. అంటే మగపిల్లలకు మాత్రమే చేయాలన్నమాట. అలా చేస్తే మంచిది. అంటే గ్రహణ సమయంలో ముఖ్యంగా మీరు అంటే తినే ఆహార పదార్థాలపై మొత్తం దర్బలు ఉంటాయి కదా, అవి వేసుకోండి. అలానే నీళ్ళల్లో కూడా మనం నీళ్ళను స్టోర్ చేసుకుంటాం కదా, మంచినీళ్ళు, అలానే కాకుండా కుళాయి నీళ్ళు ఉంటాయి, మన సంపులు ఇలాంటివి వాటి మీద కూడా గరికను వేయండి. ఇంట్లో కూడా ఏంటంటే గ్రహణం తర్వాత ఖచ్చితంగా ఇంటిని శుద్ధి చేసుకోవటం, ఇంట్లో ధూపం వేసుకోవటం ఇలాంటివి చేయాలి. పచ్చళ్ళ మీద గరిక అంటే దర్బలు వేసుకోవటం ఇలాంటివి చేస్తే చాలా మంచిది. లేకపోతే గ్రహణ సమయాల్లో ఇవి వేసుకోకపోతే ఆ తర్వాత ఆహారాన్ని తింటే మనకు పొట్ట నొప్పి రావటం కానీ, లేదంటే ఆ విస్కిరణాలు మనల్ని ఎఫెక్ట్ చేయడం కానీ, వాటి వలన మనకు అనారోగ్య సమస్యలు రావటం కానీ ఇలాంటివి జరుగుతాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడిందనమాట. ఇక తర్వాత పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ పనులు చేస్తే ఖచ్చితంగా వారికి కీడు జరగదు, గండాలు ఏర్పడవు. గ్రహణం తర్వాత మగపిల్లలకు అలాంటివి జరగకుండా ఉంటాయన్నమాట. అందుకే మీరు ఇలా గాజు గ్లాసులో నీళ్ళని తీసుకోండి. తీసుకొని అందులో చిటికెడంతా కుంకుమ అలానే అర స్పూన్ అంతా పసుపు వేయండి. పసుపు నీళ్ళను వేయండి ముందుగా. అలా మీరు గ్లాస్ నిండా నీళ్ళను తీసుకొని అర స్పూన్ అంతా పసుపు వేసి చిటికెడు కుంకుమ ఖచ్చితంగా వేయండి. అలా వేసేసిన తర్వాత అందులో పసుపు ఆవాలు ఉంటాయి కదా, అవి దొరికితే అవి వేసుకోండి. అవి దొరక్కపోతే నల్లటి ఆవాలు అర స్పూన్ వేయండి. ఆ తర్వాత అందులో అర స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు వేయండి. గల్లులుప్పు అంటాం కదండి, అది వేయండి. అలా వేసేసిన తర్వాత పిల్లలు ఉంటారు కదా, మగపిల్లలు అంటే పుట్టిన 3 నెలల పిల్లల నుంచి పెద్దవారు ఎవరైనా చేయవచ్చు. వాళ్ళే చేయాలి వీళ్ళే చేయాలని ఏం లేదు, ఎవరు చేసినా కానీ ఫలితం అయితే ఉంటుందన్నమాట. అలానే గండాలు ఏర్పడటం, ముఖ్యంగా కీడు అనేది జరగదు. పిల్లలకు ఏంటంటే చెడు జరగకుండా ఉండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అందుకే పిల్లలకు మంచి జరగాలంటే తప్పకుండా ఈ పరిహారం చేయండి. దీనికోసం మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు, అన్నీ మన ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఇలా తీసేసుకొని ఈజీగా చేసుకోవచ్చు. చాలా చిన్న పరిహారం, ఫలితం మాత్రం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రయత్నించండి. ఇవన్నీ కూడా గాజు గ్లాసులో నీళ్ళల్లో అంటే మనం వేసుకోవాలి. నీళ్ళు కింద పడేలాగా తీసుకోకండి, కొంచెం తక్కువగా నీళ్లను తీసుకోండి. కాకపోతే మీరు చెంబును కూడా ఉపయోగించుకోవచ్చు. చెంబు కూడా డైరెక్ట్గా గాజు గ్లాసును తీసుకొని అలా పసుపు నీళ్ళు వేసుకొని ఉప్పు అలానే ఆవాలు చిటికెడంటే కుంకుమ వేసేసి ఇంకా చక్కగా పసుపు నీళ్ళు చేసుకొని ఇవన్నీ కూడా కలపాలి. ఇవన్నీ కూడా గ్రహణానికి గండాలు ఏర్పడకుండా చేయడానికి ఉపయోగపడతాయన్నమాట. గండాల నుంచి బయటపడేలాగా చేయడానికి ఇవి మనకు పనిచేస్తాయి కాబట్టి ఇవి కలపాలి. ఇలా నీళ్ళల్లో కలిపేసిన తర్వాత పిల్లల్ని ఎవరైనా తూర్పు ముఖాన నిల్చోబెట్టండి. మీ ఇంట్లో చిన్నపిల్లలు పెద్ద పిల్లలు ఎవరున్నా పర్వాలేదు, తూర్పు ముఖాన అంటే వాళ్ళ ఫేసు తూర్పుకు చూస్తున్నట్లుగా నిలబెట్టండి. నిల్చోబెట్టేసి సవ్య దిశ అపసవ్య దిశలో ఏంటంటే చక్కగా దిష్టి తీయండి.
అలా రాదు మాకు అసలు అలా తెలియదు అనుకుంటే మీరు ఎడమ చేతిలో పట్టుకొని చక్కగా ఇలా చుట్టూ అంటే తల చుట్టూ ఒక 11 సార్లు తిప్పేసి ఆ నీటిని తీసుకువెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లో పోసేయండి, సరిపోతుంది. ఇంకా మీ పిల్లలకు గండాలు అనేవి ఉండవు, ఎలాంటి ఇబ్బందులు అనేవి రావు. అలానే మంచి ఫలితాలు కూడా మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా అయితే ప్రయత్నం చేస్తే ఫలితం అనేది తప్పకుండా పొందుతారు. ఖచ్చితంగా చేయండి. ఇలా చేస్తేనే మంచిదన్నమాట. ఎందుకంటే గ్రహణం ఎఫెక్ట్ అనేది మన పిల్లల మీద ఉండదండి. ఇలా చేయడం వలన మంచి అంటే మంచి ప్రభావాలే ఉంటాయి, చెడు ప్రభావాలు అనేవి తొలగిపోతాయి అన్నమాట. కాబట్టి ఇలా ప్రయత్నించండి. ఇంకోటి ఏంటంటే పిల్లలకి దిష్టి కొడుతూ ఉంటుంది, చాలా వరకు కూడా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. మన పిల్లల్లో ఏంటంటే సంపాదించే పిల్లలకు సంపాదన తగ్గిపోతుంది. పిల్లలపైన కొంచెం ఏడుపులు, దిష్టి దోషాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి. వాళ్ళు ఏంటంటే చాలా సఫర్ అయిపోతూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అయితే మొదటి పరిహారం అందరూ చేయాలి. వీళ్ళు వాళ్ళు అని తేడా లేకుండా అందరూ చేసుకోవాల్సింది. ఇప్పుడు చెప్పే పరిహారం ఏంటంటే దిష్టి దోషానికి, అలానే ముఖ్యంగా చెప్పాలంటే ఇలా పిల్లల్లో ఎదుగుదల అనేది సరిగ్గా ఉండదు. వాళ్ళు ఏంటంటే సరిగ్గా తల్లిదండ్రుల మాట వినరు, ఎదురు చెప్తూ ఉంటారు, ఇబ్బందికరంగా ఉంటుంది. పిల్లల పరంగా మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఈ పరిహారం చేసుకోండి. ఒక కోడిగుడ్డుని తీసుకొని దానిపైన ఇంటూ మార్క్ వేయండి. ఈరోజే ఈ చంద్రగ్రహణం రోజే వేసుకోండి. ఇలా కనుక ఈ కోడిగుడ్డుని తీసుకొని దానిపైన ఇంటూ మార్క్ వేయాలి. కోడిగుడ్డు పైన ఇలా క్రాక్స్ ఇలాంటివి లేకుండా చూసుకోండి. ఒకవేళ అలా ఉంటే అవి పరిహారానికి పనిచేయవని అర్థం అన్నమాట. ఈ కోడిగుడ్డు ఇలా తీసేసుకున్న తర్వాత మీ పిల్లలు, ఇప్పుడు మా పిల్లలకి 28 ఏళ్ళు ఉంటాయండి, మా పిల్లలు 20 ఏండ్లు దాటారండి, మా పిల్లలు కొంచెం ఏంటంటే మా మాట వినరు, మమ్మల్ని పట్టించుకోరు, మేము చెప్పినట్లు అసలు చేయరు, మా పిల్లలు వాళ్ళ ఇష్టం వచ్చినట్లు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇలా పిల్లల్లో చాలా వరకు కూడా దిష్టి దోషాలు ఉన్నాయండి. పిల్లలకి ఏంటంటే చాలా ఇబ్బందికరంగా ఉంటూ ఉంటుంది. పదే పదే వారికి దిష్టి తీసిన పోదండి అని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఇలా కోడిగుడ్డుని తీసుకొని చక్కగా దిష్టి తీయండి. దిష్టి అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తీస్తారు. అందరూ ఇలాగే తీయాలి, అందరూ ఇలానే చేయాలని రూల్ ఏమీ లేదు. ఇప్పుడు చెప్పుకున్నాం కదా, ఈ వస్తువులు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా శక్తివంతమైనవి. మనం తల చుట్టూ 3 సార్లు తిప్పిన వాళ్ళల్లో ఉండే చెడంతా కూడా అందులోకి వచ్చేస్తుంది.
ఎందుకంటే తిథి, వార, నక్షత్రానికి ఈ వస్తువులన్నీ పర్ఫెక్ట్గా పనిచేస్తాయని అర్థం. అందుకే మనం బాధపడాల్సిన పని లేదు, భయపడాల్సిన పని లేదు. మనకు వచ్చినట్లు మనం దిష్టి తీసేసుకుంటే సరిపోతుంది. కొంతమందికి వస్తుంది, ఇంకొంతమందికి రాదు. కొంతమంది ఏంటంటే వాళ్ళల్లో నెగిటివ్ ఫీలింగ్ అనేది ఉంటుందన్నమాట. మేము దిష్టి తీస్తే పోనే పోదు అసలు, అంటే మేము తీసినా కానీ పెద్దగా ఫలితం రాదని బాధపడతారు. అలా అనుకోకండి, మీరు తీసి చూడండి, మీకే అర్థమైపోతుందన్నమాట. మీరే ఆశ్చర్యపోతారు. ఇలా కోడిగుడ్డుతో తీసేసిన తర్వాత దాన్ని తీసుకువెళ్ళి పగలగొట్టకుండా, అంటే చక్కగా జనావాసం తక్కువగా ఉండే ప్రదేశంలో పెట్టేసి ఇంకా ఇంటికి వచ్చేయండి. మంచి ఫలితాలను అయితే చూడ్డానికి అవకాశం ఉంటుంది. ఈ పరిహారాలు మాత్రం ఖచ్చితంగా చేయాలి. 6 నూరైనా, 100 అంటే 6 అయినా సరేనండి, ఖచ్చితంగా ఈ పరిహారాలు అయితే చేసుకుని తీరాలని మనకు వేద పండితులు అయితే చెప్పడం జరుగుతుంది. అందుకే మీరు గుర్తుపెట్టుకొని చేయండి. గ్రహణం కంటే ముందు కూడా చేసినా ఏం పర్వాలేదు, గ్రహణం ఏర్పడిన తర్వాత కూడా చేసుకోవచ్చు, అంటే అయిపోయిన తర్వాత కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కానీ ఫలితాలు అయితే ఉంటాయి. వాటి ద్వారా మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. మంచి ఫలితాలు అయితే మీరు పొందగలుగుతారని చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఈరోజు ఇప్పుడు చెప్పే విధంగా ఈ నియమాలు ఖచ్చితంగా ఆచరించండి. ఇలా ఆచరిస్తేనే మీకు మంచి జరుగుతుందన్నమాట. ముఖ్యంగా గ్రహణం అనేది ఏంటంటే 7వ తేదీ నుండి మొదలుకొని 8వ తేదీ వరకు గ్రహణం అనేది మనకు ఏర్పడుతుంది. మొత్తం కూడా 3 hours 49 minutes మనకి గ్రహణం అనేది ఏర్పడుతుంది. ఇది అత్యంత టైమింగ్స్తో కూడిన గ్రహణం అన్నమాట. మనకు ఈ సంవత్సరంలో ఇదే అతిపెద్ద గ్రహణం, చంద్రగ్రహణం అని చెప్పవచ్చు. దీనివలన కనుక చెడు జరుగుతుంది, ఖచ్చితంగా చెడు జరుగుతుందని మనకు వేద పండితులే చెప్తున్నారు. దీని తర్వాత గ్రహణం తర్వాత చాలా వరకు నష్టాలు సంభవించవచ్చు. అలానే మనకి చాలా వరకు కూడా కొంచెం కష్టమైన క్రిటికల్ పరిస్థితుల్లో కూడా రావచ్చు. కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కొన్ని రాసుల వారికి అసలు కూడా బాగాలేదు, కలిసి రాకపోవటం. అలానే కొన్ని రాసుల వారికి కోటి వరాలను కురిపించే గ్రహణం అని కూడా చెప్పవచ్చు. కొంతమందికి ఏంటంటే బ్యాడ్గా ఉంటుంది, ఇంకొంతమందికి గుడ్గా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది. అలానే ఈ గ్రహణ సమయంలో ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు ఈ సంపూర్ణ చంద్రగ్రహణం భాద్రపద పౌర్ణమితో కూడి వస్తుందన్నమాట.
టైమింగ్స్ 7వ తేదీ నుండి 8వ తేదీ వరకు కూడా గ్రహణం అనేది మనకు ఏర్పడుతుంది. ఇది సంపూర్ణ చంద్రగ్రహణం అని మనకు వేద పండితులు చెప్తూ ఉన్నారు. గర్భిణీ స్త్రీలు ఈ సమయంలో నిటారుగా పడుకోవటం మన పెద్దవారు మనకు చెప్తూ ఉంటారు కదండి. అంటే హెయిర్ బ్యాండ్స్ వేసుకోవడం కానీ, టైట్గా మనం కనుక ఇలా బట్టలు ధరించడం కానీ ఇలాంటివి చేయకూడదు. ఫ్రీగా ఉండే బట్టలు ధరించడం, టైట్గా జడను వేసుకోవటం ఇలాంటివి చేయకూడదు. నిటారుగా పడుకోవాలి, దిండు వేసుకోకూడదు. అలానే కాళ్ళ మీద కాలు వేసుకుని పడుకోవటం ఇలాంటివి చేయకూడదు. స్ట్రైట్గా పడుకోవాలి. కొంతమంది గ్రహణం అంటే నమ్మరండి, కానీ ఖచ్చితంగా నమ్మాలి. ఎందుకంటే గ్రహణం చెడు చేస్తుంది, తప్పకుండా చెడు చేస్తుంది. మనకు ఎప్పటి నుంచే కాదు, పూర్వకాలం నుంచి కూడా మనకు గ్రహణం నియమాలు ఆచరణలో ఉన్నాయి. కాబట్టి మనం ఆచరిస్తేనే మనకు మంచిది. లేదు మేము ఆచరించము అనుకుంటే కనుక చాలా వరకు కూడా అవిటిగా అనుభవించాల్సిన సిచ్యువేషన్ అనేది వస్తుంది. కాబట్టి గ్రహణ సమయంలో స్విచ్లు వేయటం కానీ, అలానే మూతలు పెట్టడం కానీ, లేదంటే గ్రహణ సమయంలో ఇలా ఏదైనా చేయటం కానీ చేయకండి. అసలు ఏ వస్తువులు ముట్టకండి. ఆ సమయాల్లో 3 hours 49 minutes అంటే 3 గంటల 49 నిమిషాలు సమయం అంతా కూడా మీరు సైలెంట్గా ఉండటం, ఏదైనా దేవుడి నామాలు వస్తే స్మరించుకుంటూ చక్కగా ఉండటం, ఈ సమయంలో నిటారుగా పడుకోవటం ఇలాంటివి చేయండి. అలాంటప్పుడే మీకు మంచి జరుగుతుంది. పిండానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీకు గర్భం చక్కగా ఉంటుంది. ఇక మీకు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదన్నమాట, గుర్తుపెట్టుకోండి. హెయిర్ బ్యాండ్స్ ఉన్నా సరేనండి, తలకు మీరు పెట్టుకుంటారు కదా, జడలకు అవి కూడా పెట్టుకోకూడదు. అలానే టైట్గా బట్టలు కూడా వేసుకోకండి. ఇలాంటి నియమాలు ఆచరించండి. ఇంకోటి ఏంటంటే ఈ గ్రహణం సమయంలో మీరు గుర్తుపెట్టుకోండి, వండుకున్న ఆహార పదార్థాలపైన దర్బలు వేసుకోవటం ఇలాంటివి ఖచ్చితంగా చేసుకోవాలి. అలా చేస్తేనే గ్రహణం ఎఫెక్ట్ అనేది మన మీద పడదు. దాని యొక్క ప్రభావం మన మీద పడకుండా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. అలానే గుర్తుపెట్టుకోండి, గ్రహణం తర్వాత ఇంటిని ఖచ్చితంగా మీరు ఉప్పు పసుపు వేసి ఆ నీటితో మొత్తం ఇల్లంతా శుద్ధి చేసుకోవాలి. మనం వండుకున్న ఆహార పదార్థాలు కొంతమంది తింటారు, కొంతమంది పడేసుకుంటారు. పడేసుకున్న వాళ్ళు కనుక కొంచెమే వండేసుకొని తింటూ ఉంటారు. కొన్ని నిల్వ పచ్చళ్ళు ఉంటాయి, వాటిపైన కూడా దర్బలు వేయాలి. ఇంటిని శుద్ధి చేసుకోవటం, ఇంట్లో అంతా కూడా పసుపు నీళ్ళు చల్లుకోవటం, అలానే ఇంకోటి తలస్నానం అనేది చేయటం. తలస్నానం చేసిన తర్వాత ఇల్లంతా కూడా ధూపం వేసుకోవటం, అలానే దేవుణ్ణి పూజించటం ఇలాంటివన్నీ కూడా చేయాలి. గ్రహణం తర్వాత ఇదంతా కూడా చేసుకోవాలన్నమాట.
గ్రహణం తర్వాత ఇలా ఇంటిని శుద్ధి చేసుకుంటే ఇంటిపై ఏంటంటే గ్రహణం ఎఫెక్ట్ అనేది పడదు. గ్రహణ విస్కిరణాలు ఉంటాయి కదండి. గ్రహణం పట్టిన తర్వాత విస్కిరణాలు ఏంటంటే గ్రహణం అనేది వదిలేస్తుందన్నమాట. అలా వదిలేసినప్పుడు ఆ విస్కిరణాలు అనేవి మన ఇంటిపైన పడటం, వాటి వలన మనకు కొంచెం ఎఫెక్ట్ కలగటం కానీ ఇలాంటివి జరుగుతాయన్నమాట. అందుకే అవి మన దరిదాపుల్లో కూడా రాకుండా ఉండాలంటే గ్రహణం తర్వాత ఇంటిని శుద్ధి చేసుకొని ఇంట్లో అంతా కూడా ధూపం వేయండి. నలుమూలల్లో కూడా మీరు ధూపం వేస్తేనే మీ ఇల్లు సురక్షితంగా ఉంటుంది. ఆ గ్రహణ విస్కిరణాలు అనేవి మీ ఇంటిని తాకవన్నమాట. అలా తాకకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో ధూపం వేయండి. సాంబ్రాణితో ధూపం వేయండి. ధూప్ స్టిక్లు వెలిగించి ధూపం వేయకండి. నిప్పులను రాజేసి చక్కగా ధూపం వేసుకుంటే మంచిదన్నమాట. మంచి ఫలితాలు అయితే చూడగలుగుతారు. కాబట్టి ఇలాంటి నియమాలను ఆచరించుకుంటూ కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం అనేది చేసేసి ఫలితాలు అయితే పొందండి. మీకు ఇంకా తిరుగుండదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మీకు వెంటనే చేరాలంటే ఇప్పుడే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.